బ్రిటిష్ వారంటే ఎవరు? క్రైస్తవ మిషనరీలు అంటే ఎవరు? వీళ్ళిద్దరికి తేడా ఏంటి? బ్రిటిష్ వారు, క్రైస్తవ మిషనరీలు ఇద్దరు కూడా ఫారినర్సే, ఇద్దరు కూడా ఫారినర్సే. కానీ బ్రిటిష్ వారికి క్రైస్తవ మిషనరీలకి తేడా ఏంటంటే, ఇప్పుడు మన భారతదేశంలో నూట ముప్పై కోట్ల జనాభా ఉన్నాం కదా, ఈ నూట ముప్పై కోట్ల జనాభాలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, టెర్రరిస్టులు ఉన్నారు, హత్యలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు మంచి వాళ్ళకి టెర్రరిస్టులకి, మంచి వాళ్ళకి హత్యలు చేసే వాళ్ళకి, మంచి వాళ్ళకి మానభంగాలు చేసే వాళ్ళకి ఉన్న తేడా ఈ బ్రిటిష్ వాళ్ళకి ఈ క్రైస్తవ మిషనరీలకి ఉన్న తేడా. వీళ్ళిద్దరు కూడా ఫారినర్స్ అయినప్పటికి కూడా వీళ్ళ మనస్తత్వాలు వేరు. బ్రిటిష్ వారు కేవలం రాజరికం కోసం మన దేశం వచ్చిన వాళ్ళు, మన మీద పరిపాలన చేయడం కోసం వచ్చిన వాళ్ళు మాత్రమే బ్రిటిష్ వారు. అదే క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో ఉన్న ప్రజలకి ఆకలి అంటే అన్నం పెట్టారు, మన హక్కుల కోసం పోరాడారు. పోరాడారు. వైద్యం కావాలంటే వైద్యం ఉచితంగా చేపించారు. వీళ్ళకి మనకి అంటే క్రైస్తవ మిషనరీలకి మన భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఏమైనా రక్త సంబంధం ఉందంటే రక్త సంబంధం ఏమీ కాదు, కేవలం దేవుని ప్రేమ. యేసు ప్రభు వారు నేర్పించింది, యేసు ప్రభు వారు రాపిచ్చిన ప్రేమను బట్టి వారు ఎక్కడైతే ఇబ్బంది ఉంది, ఎక్కడైతే ఆకలి ఉంది, ఎక్కడైతే వైద్యం అందడం లేదో అక్కడికి వచ్చి కంప్లీట్గా ఏమీ ఆశించకుండా ఈ క్రైస్తవ మిషనరీలు మన కోసం, మన భారతదేశం కోసం చాలా కష్టపడి, చాలా నిందలు అవమానాలు భరించి కూడా, చాలామంది ప్రాణాలకు తెగించి కూడా మన కోసం పోరాడారు. బ్రిటిష్ వారికి క్రైస్తవ మిషనరీలకి అంత తేడా ఉందన్నమాట. ఈ క్రైస్తవ మిషనరీలు భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం ఏం చేశారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.